హాయ్ ఫ్రెండ్స్, మా Gudi yatra ఛానల్ ద్వారా ధనుర్మాసం సందర్భంగా పొన్నూరు వెంకటేశ్వర స్వామి వారి గుడిలో జరిగే తిరుప్పావై సేవను ప్రతిరోజు అందిస్తున్నాం. ఈరోజు ముఖ్యమైన పాసురంలో జరిగే సేవలో స్వామివారిని భక్తులు అద్దంలో తిలకించటం, విసినికర్రతో భక్తులు స్వామివారిని సేవించటాన్ని చూసి తరించండి.
వెలసిన రంగనాయక గోదాదేవి వచ్చెను చూడవేమయా. రంగు రంగుల పువ్వులు తెచ్చేనయ్యా, అందమైన మాలలు కట్టేనయ్యా. రంగు రంగుల పువ్వులు తెచ్చేనయ్యా, అందమైన మాలలు కట్టేనయ్యా. ఆ మాలను కొప్పున ధరించేను, ఆ మాలను కొప్పున ధరించేను. ఆ మాలలే స్వామికి ఇష్టమయ్యెను. శ్రీరంగంలో వెలసిన రంగనాయక గోదాదేవి వచ్చెను చూడవేమయ్యా. శ్రీరంగనాయకుని మనసున తలచే ప్రియ భక్తురాలిగా చరిత్ర నిలిచే. శ్రీరంగనాయకుని మనసున తలచే ప్రియ భక్తురాలిగా చరిత్ర నిలిచే. ఆ స్వామికి పాసురాలు సమర్పించెను, ఆ స్వామికి పాసురాలు సమర్పించెను. ఆ రంగనాయకుని మనసు దోచెను. శ్రీరంగంలో వెలసిన రంగనాయక గోదాదేవి వచ్చెను చూడవేమయ్యా. శ్రీరంగనాయకుణ్ణి వలచితివమ్మా, ఆ స్వామిని పొందుటకు వ్రతము చేసెను. శ్రీరంగ.